Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో రేపు సోమవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తుంది, అలాగే గతంలో నాలుగు ఎకరాల నుంచి ఆపేశారు కదా, మళ్ళీ ఇప్పుడు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి, అలాగే ఈసారి ఎన్ని ఎకరాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే మరోసారిగా వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా అప్డేట్ ఇచ్చిన తర్వాత ప్రతి రైతు వచ్చేసి మెసేజ్ వచ్చిందా రాలేదని చెక్ చేస్తున్నారండి. అసలు మన తెలంగాణలో ఎంతవరకు డబ్బులు అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడదాం. కాబట్టి ఒక్కసారి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని మరోసారి అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ఇప్పుడు మే నెలలో, గతంలో జనవరి నుంచి పథకం ప్రారంభించిన తర్వాత మార్చిలోనే పూర్తి స్థాయిలో అందరికైతే అందిస్తానని చెప్పిన మాట అది మనకైతే మాట ఉన్న మాత్రమే ఉందండి, డబ్బులు అయితే రాలేదు. ఎందుకంటే ఆర్థిక ఇబ్బంది ఉండడంతో మన తెలంగాణలో రైతులకైతే కొంతవరకు అయితే మాత్రమే డబ్బులు అందించడం అయితే జరిగింది ఈసారి ప్రభుత్వం. ఇప్పటి నుంచి మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి యాసంగి పంట ఏదైతే మనకైతే అయిపోయిందో దానికి సంబంధించిన డబ్బులు అనేది చాలా మంది రైతులైతే రావాలండి. మొత్తంగా ఎనభై ఏడు లక్షల మంది రైతులైతే ఉంటే ఇప్పుడు మనకైతే ముప్పై ఏడు లక్షల మంది రైతులకు మాత్రమే ఈ డబ్బులు అందించడం అయితే జరిగింది. మిగతా రైతులకి ఇంకా డబ్బులు అయితే రాలేదు. వాళ్ళ పరిస్థితి ఏంటని చాలామంది అడుగుతున్న తర్వాత అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఇప్పుడు మే నెల ఏదైతే ఇరవై ఆరో తారీఖు అయితే ఉందో రేపటి రోజున అప్పటి నుంచి డబ్బులు విడుదల అవుతున్నాయని మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా చెప్పారండి. ఇప్పుడు మన తెలంగాణలో పది ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అందించడం అయితే జరుగుతుంది. ఇకపై పది నుంచి ఎక్కువ ఉంటే మాత్రం మనకైతే తర్వాత వచ్చే అవకాశం అయితే ఉంటుందో ఏమో కానీ ఇప్పుడు మనకి యాసంగి పంట మాత్రం పది ఎకరాల లోపు ఉన్న వారికి అయితే అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో దీంతో పాటు మనకైతే ఈ మధ్య కాలంలో ఎవరైతే రైతన్నలు మీరు పోడు భూములు తీసుకుని ఉంటారో వాళ్ళ పరిస్థితి ఏంటి, పోడు భూములకు పట్టాలు వచ్చా కానీ రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తాయా రాదా అని చాలామంది అనుకుంటున్నారు. సో వాళ్ళందరి కోసం కూడా మనకైతే శుభవార్త చెప్పారండి. ఇప్పుడు మన తెలంగాణలో రెండు లక్షల డెబ్బై వేల మంది ఎవరైతే పోడు భూములు అయితే రైతులైతే ఉన్నారో వాళ్ళకు కూడా రైతు భరోసా అందించడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోవడం అయితే జరిగింది. దానికి సంబంధించిన అఫీషియల్గా ఒక లిస్ట్ కూడా విడుదల చేయడం అయితే జరిగిందండి. ఆ విడుదల అయిన లిస్ట్ ప్రకారంగా డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. అలాగే రేపటి నుంచి మన తెలంగాణలో నాలుగు నుంచి ఎనిమిది ఎకరాలు ఉన్న వారికి అయితే విడుదల వారిగా ఈ నెల ఆఖరి వరకు అయితే పడడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరైతే ఐదు ఎకరాలనే రావచ్చు, ఆరు ఎకరాలైనా రేపటి రోజున రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో మొత్తంగా మనకైతే ఈ నెల ఆఖరి అయ్యే వరకు అయితే అందరికైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా ఫ్రెండ్స్.